ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, సన్నిహితులకు, అల్లూరి సీతారామరాజు జిల్లా వాసులకు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ KB Padal, ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ, అంతర్ల గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఈ ఒక్క గొప్ప మీటింగ్కి మనం ఈరోజు వచ్చినటువంటి ప్రతి సభ్యుడికి కూడా, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఆడతల్లులకి, ప్రతి పురుషుడికి, అలాగే డయస్ మీద ఉన్నటువంటి పెద్దలకి, మీ అందరికీ కూడా నా తరపున, స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి పాదాభివందనం తెలుస్తున్నాం మీ అందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు వివిధ ప్రాంతాల నుండి వచ్చి అటు ముంచింపుట్టు, డుంబ్రిగూడ, ఇటు ఒరిస్సా ప్రాంతం నుండి కూడా, ఒరిస్సా నుండి కూడా, అలాగే దారకొండ అన్ని బ్రాంచుల నుండి, జీమాడుగుల, చింతపల్లి, వివిధ బ్రాంచుల నుండి వచ్చి ఈరోజు మనమంతా కూడా సమూహంగా కూర్చునే పరిస్థితి ఈరోజు ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా. అలాగే ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి దినం, మనమంతా కూడా నిజంగా ఈ ప్రాముఖ్యమైనటువంటి దినంలో కూర్చోవడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇక్కడ విద్యావంతులు, అనుభవజ్ఞులు అందరికీ కూడా సంపూర్ణంగా వివరించే పరిస్థితి భాగంగా ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే మనమంతా కూడా ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి ఆదివాసులందరికీ కూడా ఈరోజు చెప్పుకునేటువంటి గొప్ప సాంప్రదాయాలకి, సంస్కృతికి నిలువెత్తినటువంటి మనం ఈరోజు ఇంత చక్కటి వాతావరణంలో ఈరోజు వివరించుకోవడం, చెప్పుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు నిజంగా నాకు తెలియని విషయాలు, మీకు తెలియని విషయాలు సుదీర్ఘంగా నిజంగా మాస్టర్ గారు నిజంగా వివరించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం, నిజంగా చాలా గొప్ప విషయాలు మాస్టర్ గారు. నిజంగా మా సభ్యుల ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే చాలా విషయాలు మనం ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుతున్నామంటే ఏదో పండగ అనుకుంటాం తప్ప దీనికి ఉన్నటువంటి మూలాలు కానీ, దీనికి ఉన్నటువంటి గొప్ప విషయాలు కానీ మనకు తెలిసే పరిస్థితి తక్కువ ఉంటుంది. అది కాబట్టి మన ఆదివాసులు తక్కువ కాదు, మనమంతా కూడా మనం గొప్ప వాళ్ళే. తెలుసుకోకపోయినప్పుడు మాత్రమే తక్కువ వాళ్ళు అవుతున్నాం. అందుకాబట్టి ప్రతి వ్యక్తిని కూడా చైతన్యవంతుడిగా కావాలి, ప్రతి వ్యక్తి గొప్ప వ్యక్తిగా కావాలనేది ఈ సంస్థ ద్వారా మనం అందరూ కూడా నేర్చుకునే విషయం. ఎందుకంటే ఈ సంస్థ దాదాపు ఇన్ని సంవత్సరాలు నడిపించే కార్యక్రమంలో భాగంగా మనమంతా కూడా ఇంత చక్కగా నిజంగా వైట్ షర్ట్ వేసుకుని, ఐడెంటిటీ కార్డు వేసుకుని ప్రతి మండలానికి, ప్రతి బ్రాంచ్కి పోయే పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఒక్క ఆనందం వేరు. ఎందుకంటే అక్కడ కేవలం మనం పోయేది మనం మంచి నేర్చుకునే పరిస్థితిలో భాగంగా బయట ప్రపంచం ఏ మాదిరిగా ఉంటుంది, మనం ఏ మాదిరిగా ఉంటున్నాం, సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా మనం నేర్చుకునే పరిస్థితి కావాలి అనేది పూర్తిగా తెలుసుకునే పరిస్థితి. అందుకాబట్టి ఈరోజు ఇంతటి చక్కటి వాతావరణంలో మనం కూర్చొని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం చాలా శుభసూచకం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇందాకే సారు క్లియర్గా చెప్పడం జరిగింది, ఆదివాసులం అంటే అక్కడే పేరుంది. ఈ భూమి పుట్టక ముందు, పుట్టిన తర్వాత మొట్టమొదటిగా పుట్టిన వాళ్ళు మనమే, మన ఆదివాసులమే. అందుకాబట్టి ఆది అంటే బైబిల్లో కూడా రాసి ఉంటారు, ఆది అంటే మొదటిగా. అలాగే మనం వాసులం అంటే ఈ ప్రాంతానికి నివసించే వాళ్ళం మనమంతా కూడా. అటువంటిది ఆదివాసులం అంటే మొట్టమొదటిగా భూమి పుట్టినప్పుడు మొట్టమొదటిగా పుట్టింది మనమే. కానీ ఈరోజు చూస్తే మనం పుట్టినప్పటికీ మన ప్రాంతానికి పరిపాలించుకునే పరిస్థితి, మనం ఉన్నప్పటికీ కూడా మనం లేని పరిస్థితి. అందుకాబట్టి మనమంతా కూడా ఏకమై సమిష్టిగా కూర్చొని సమిష్టిగా విషయాలు తెలుసుకొని సుదీర్ఘంగా ప్రతి వ్యక్తి కూడా చర్చించుకొని ఈ విషయాన్ని ముందుకు నడిపించుకునే పరిస్థితి ఉంటే మళ్ళీ మన వ్యవస్థకి మనమే కాపాడుకునే పరిస్థితి ఉంటుంది, మన సామ్రాజ్యానికి మనమే రాజులుగా మిగిలే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి మీ అందరికీ కూడా ఇలాంటి సంస్థల ద్వారా, ఇలాంటి వ్యవస్థల ద్వారా మనం మంచి నేర్చుకొని సమాజాన్ని మంచి అందించడమే కాకుండా మన ఒక జాతిని కూడా మనం కాపాడుకునే పరిస్థితి కావాలి. అందుకాబట్టి ఈ రోజు నిజంగా ఐక్యరాజ్య సమితి 1994 ఆగస్టు 9 తేదీన నిజంగా మనందరికీ కూడా ఒకే తాటి మీద ఉండే పరిస్థితి ఉండాలని, వీరందరికీ కూడా తెలుసుకునే పరిస్థితి కావాలని నిజంగా ఐక్యరాజ్య సమితి దాదాపు 193 దేశాలు ఉండే పరిస్థితి ఐక్యరాజ్య సమితి అంటే. అటువంటి ఈ 193 దేశాల్ని పరిచయం చేసేటటువంటి ఈ ఆదివాసుల ఒక దినం ఆగస్టు 9న మనకి తీసుకురావడం జరిగింది. అసలు ఆదివాసుల ఈ దినం ఎందుకు తీసుకోవడం జరిగింది ఐక్యరాజ్య సమితి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం పూర్తిగా అణగారికులం, మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మనం అందరికీ కూడా నిజంగా ఏటి కూడా తెలిసే పరిస్థితి లేదు. కేవలం మన కొండ కోనలు మనకి మాత్రమే తెలిసే పరిస్థితి, కానీ బాహ్య ప్రపంచం దాదాపు 202 దేశాలు పైబడి ఉన్నటువంటి దేశాల ఒక సాంప్రదాయాల సంస్కృతులే కాకుండా ఈ జీవన స్థితిగతులు ఏ మాదిరిగా ఉన్నాయనేది కూడా తెలుసుకునే పరిస్థితి కావాలంటే గొప్పగా వీళ్ళకి నిజంగా ఆగస్టు 9 ప్రపంచ దినోత్సవం జరిగే పరిస్థితి ఉంటే కంపల్సరీగా తెలుసుకునే పరిస్థితి కూడా ఉంటుందనే ఉద్దేశం ద్వారా అన్నికన్నా ప్రధాన మనం ఈ యొక్క పండగ ఈరోజు జరుపుకోవడం అనేది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఎందుకు చేస్తున్నాం అనేది కూడా ఈ యొక్క ఐక్యరాజ్య సమితి ఎందుకు నిర్ణయించింది అంటే ప్రధానంగా తెలుసుకోవాలి. మన ఆదివాసుల ఒక హక్కులు, చట్టాలు, సాంప్రదాయాలు, సంస్కృతిని ఏ విధంగా ఉండేదనేది కూడా ప్రధానమైన ఆచారాలు తెలుసుకోవాలి. దాంతోపాటు మనకి మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఆదివాసులు అనే వాళ్ళు పూర్తిగా అణగారికులు, ఎటువంటి తెలియనటువంటి వ్యక్తులు, వీరికి ప్రత్యేకమైనటువంటి దినం పెట్టగలిగితే ఈ ఒక దేశాలు కూడా ప్రత్యేకమైనటువంటి రూపకల్పన చేసే పరిస్థితి ఉంటుంది. వీళ్ళ ఆచారాలు కానీ, తిందులు కానీ, వీళ్ళ సాంప్రదాయాలు కానీ వేరుగా ఉండే పరిస్థితి ఉంటుంది, అందరికీ కూడా దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి వీళ్ళందరికీ కూడా ఏకమయ్యే పరిస్థితి కావాలని ఈరోజు ఐక్యరాజ్య సమితి 193 దేశాలు కలిపినటువంటి ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో ఈ రోజు మనకి 1994లో ఐక్యరాజ్య సమితి తీసుకొస్తూ ఈ రోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవంగా మనకు ఒక దినంగా జరుపుకునే పరిస్థితి చేస్తున్నాం. కానీ ఈ రోజు కూడా మన వాళ్ళు ప్రత్యేకమైనటువంటి మన పండగ ఉంది అన్నా మనకి ఈరోజు తెలిసే పరిస్థితి లేదు. అందుకాబట్టి ఇలాంటి సంస్థల ద్వారా మనమంతా కూడా మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని, మన చట్టాల్ని, హక్కుల్ని తెలుసుకోవడమే కాకుండా దాన్ని పర్యవేక్షించుకోవడం కూడా బాధ్యతగా ఈరోజు మనకి ఈ దినం ద్వారా మనం తెలుసుకోవాలి. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా ఇలాంటి సంస్థల ద్వారా కంపల్సరీ కూడా మంచి విషయాలు నేర్చుకునే పరిస్థితి కావాలి. చాలా మంది మైక్ ఇస్తే చాలా మంది ఇక్కడ విషయాలు మాట్లాడగలుగుతారు, కానీ సమయం ఆసన్నం అవుతుంది కాబట్టి మనం కొద్ది సమయంలోనే మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి మనమంతా కూడా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఇంతమంది వేలాది మంది ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా మనమంతా మంచి నేర్చుకుందాం, ముందు ముందుకు ఇంకా ముందు నడిపిద్దాం. చాలా విషయాలు మాట్లాడాలి. జరిగిపోని విషయాల కోసం మనం మాట్లాడుకుంటే పరిష్కారం దొరకదు. జరగవలసిన విషయాలు ఏటుంటుందో దానికి ముందుకు పోవడమే మన బాధ్యత. కాబట్టి ఇక్కడ ఈ రోజు కాదు, దాదాపు ఒక సంవత్సర కాలం పాటు, 2 సంవత్సరాల కాలం పాటు, 3 సంవత్సరాల కాలం పాటు ఆనందంగా ఉన్నప్పుడు కూడా ఒకటే చెప్పాను మీ అందరికీ కూడా. ఇందాక మాస్టర్ గారు గుర్తు చేశారు కాబట్టి చెప్తున్నాను. మనకి కొన్ని సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. అలాగే మొన్న కూడా రీసెంట్గా మనకి జరిగినటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు. అదన్నీ కూడా ఒక పీడకలాన్ని వదిలేసేయండి. ఎందుకంటే మనం దాన్ని పట్టుకొని వేలాడితే ముందు జరిగే పరిస్థితి కాదు. ఏదైతే ఒక సంస్థని కానీ ఒక వ్యవస్థని కానీ పట్టుకొని వేలాడి ముందుకు పోయే మంచి పరిస్థితిని పోతామో అది మంచి జరిగే పరిస్థితి కంపల్సరీ ఉంటుందని కూడా మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకాబట్టి దయచేసి మీరందరికీ కూడా భయపడవద్దు. ఆ రోజు అదే చెప్పిన, ఆ రోజు కూడా నేను ఆ ప్రాణం కంఠం పడిపోయేంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు ప్రజల పక్షమే ఉంటానని చెప్పాను. ఈ రోజుల్లో నా మీద, వ్యవస్థ మీద, ఇక్కడ సభ్యులు సీనియర్ల మీద కూడా కొన్ని కేసులు అయిపోయి రకరకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు ఎదురైనా కూడా మీకోసం ప్రాణం ఉన్నంత వరకు మీకోసం ఉంటానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవరు భయపడవద్దు, అన్ని వ్యవస్థలు అలాగే నడుస్తాయి. అలాగే వైద్యం విషయంలో, ఆపరేషన్ విషయంలో కానీ, అలాగే చదువుల విషయంలో కానీ అన్ని కూడా సక్రమంగా జరిగే పరిస్థితి జరుగుతుంది, జరుగుతాయి కూడా. ఎవరు భయపడవద్దు కూడా అని కూడా మిగతా ఇక్కడ రానటువంటి బ్రాంచీలు ఉన్నటువంటి సభ్యులు కానీ మిగతా వాళ్ళందరికీ కూడా నేను ఈ ఒక ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈ రోజు ఆగస్టు 9వ తేదీ నుండి ఈ రోజు మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే పరిస్థితి చేద్దాం మనం అందరికీ కూడా. చేద్దామా వద్దా మనమందరూ కూడా? ఎవరు భయపడవద్దు. ఆ రోజు పోరాటం చేసినటువంటి గొప్ప వీరులు మన ముందు ఉన్నారు. ఈ రోజు నిజంగా చెప్తున్నాను, ఈ రోజు మనం ఇలా మాట్లాడుతున్నామంటే ప్రధాన కారణం ఈ మహనీయులు. ఆ రోజు మన ప్రాంత వాసులే అల్లూరి సీతారామరాజు కానీ, గాం గంటందర కానీ, గాం మరుదర కానీ, ఎండుపడల కానీ, చాలా మంది మన మర్రి కామయ్య అయితేనేమి, బిర్సా ముండా అయితేనేమి, కొమరం భీమ్ అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ఆదివాసులే. ఆ రోజు నిజంగా చదువుకోలేదు, ఏం తెలియనటువంటి రోజుల్లోనే నా ఆదివాసీ ప్రాంతాల నా ఆదివాసీ బిడ్డలు ముందుకు భవిష్యత్తులో బాగుండాలని పోరాటం చేసినటువంటి మహా గొప్ప వీరులు. అలాంటిది ఈ రోజు సాంప్రదాయాలు, సంస్కృతులు కొంత గొప్ప మనం చదువుకొని తెలుసుకున్నప్పుడు కూడా పూర్తిగా వెనుకకు పోయే పరిస్థితి కాకూడదు మనమంతా కూడా. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మీరందరూ కూడా ఈ వ్యవస్థలు అన్ని మండలాలు కూడా యథావిధిగా జరుగుతాయి, అన్ని జరుగుతాయి. ఎందుకంటే మీకు అర్థమైపోయి ఉంటుంది అన్ని విషయాలు కూడా, అంతేనా కాదండి? అందుకాబట్టి దయచేసి అన్ని బ్రాంచ్లకి మీటింగ్లు జరుగుతాయి, యథావిధిగా నడుస్తాయి. మీరు ఎవరు భయపడవద్దు. ప్రతి సభ్యుడి కూడా గుండె నిబ్బరం పెట్టుకుని ముందుకు పోరాటం చేసే పరిస్థితి చేద్దాం. మనమంతా కూడా వ్యవస్థ కాపాడుకుందాం. ఈ వ్యవస్థ ద్వారా ఎంతో మందికి, వందలాది మందికి ఆపరేషన్స్, ఎడ్యుకేషన్స్, గ్రామాభివృద్ధి జరిగినటువంటి విషయాలు చూస్తే మనమంతా కూడా అలాగే ముందు ముందుకి ముందు ముందుకి ముందే పోయే పరిస్థితి చేద్దాం తప్ప వెనుకకు పోయే పరిస్థితి మనం చేయకూడదు. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మీరందరూ కూడా ఈ సంస్థ ద్వారా మనమంతా కూడా ఈరోజు ఇంతమంది కూర్చొని ఇన్ని విషయాలు నేర్చుకునే పరిస్థితి కాకుండా అన్ని విషయాలు కూడా ముందుకు పోయే పరిస్థితి చేద్దాం. పోరాడదాం, పోయేదేమీ లేదు. బానిస సంకెళ్ళు తప్ప, మహా అంటే అరెస్ట్ చేస్తారు తప్ప, లేకపోతే చంపుతారు తప్ప, అంతకన్నా చేసేది ఏముంది? మనం ఈ రోజున మనం పోవలసిందే, అంతేనా కాదండి? అందుకాబట్టి మీరు ఎవరికి కూడా భయపడవద్దు. ప్రతి వ్యక్తి కూడా నిజాయితీగా నమ్మకంగా ఉండండి, అప్పుడే మనకి అది నడిపిస్తాయి. నీతి నిజాయితీ కన్నా ముఖ్యం ఏది కాదు, నమ్మకం కన్నా ఏది గొప్పది కాదు. నమ్మకంతో పాటు పనిచేద్దాం, కష్టపడదాం, అందరు కూడా ఈ వ్యవస్థకు ముందుకు తీసుకుపోతాం, మన ప్రజలందరూ కూడా మేలు చేద్దాం, మన శాయశక్తులంత వరకు మనం కష్టపడదాం అందరూ కూడా. ఓకే, జై ఆదివాసి, జై ఆదివాసి. అలాగే ఆగస్టు 15 కూడా ఒకవేళ ఇక్కడ చేస్తే ఇక్కడ చేస్తాం, లేదు అనుకోండి మీ మండలానికి మీకు చెప్తే మీరు చేసుకోండి. ఆగస్టు 15 కూడా ఇలాగే చేసుకోవాలి, ఓకేనా?